నమస్కారం. వైష్ణవ శైవ అనే పేరుతో ఒక వీడియో చేయడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. అయితే దాని కేంద్రంగా క్రియేట్ అయినటువంటి రప్చర్ నేను ఇప్పటిదాకా ఇన్ని వేల వీడియోలు ఎన్నో అంశాల మీద చేశాను, కానీ ఎక్కడా క్రియేట్ అవ్వలేదు, ఎప్పుడూ క్రియేట్ అవ్వలేదు. దీనికి వచ్చింది. మరి ఎందుకు వచ్చింది అనేది పక్కన పెడితే సగంలో వదిలేయలేం కదా. పూర్తి స్థాయిలో ఈ అంశం గురించి మాట్లాడి ఇక దీన్ని అంతా లాగకుండా ఎవరి దారిన వాళ్ళని వదిలేస్తే బెస్ట్. మన లక్ష్యం వేరు, ఇవన్నీ కూడా మనల్ని డిస్టర్బ్ చేసేవి అని భావిస్తూ ఉన్నాను. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, హిందువులందరూ ఒక తాటి మీద ఉండాలి. సూత్రముల యందు మణులు గుచ్చబడినట్లుగా అన్నట్లు కృష్ణుడు చెప్తాడు కదా. ఆ భగవత్ తత్వాన్ని అర్థం చేసుకోవాలి అంటే ఏకం సత్ విప్రా బహుదా వేదంతి అనే సూత్రం మీద మనం అంతా నడవాలి. మనం ఆ పరమాత్మ తత్వము అనేది ఏకమై ఉన్నది అనేదాన్ని ఎందుకు నమ్మలేకపోతున్నాము, ఎందుకు దాన్ని తీసుకోలేకపోతున్నాము అనేది ఇప్పటికీ అర్థం కావట్లేదు. సరే, ద్వేషము లేకపోతే వ్యతిరేకత, ఇది కాదు నాదే నిజం అనేది ఏదైనా సరే ప్రమాదకరమే. అది సనాతన ధర్మానికి విరుద్ధమైనది. సనాతన ధర్మం కలుపుకొని పోయేది. లేదు నేను విడిగా ఉంటాను, నా విధానం ఇంతే అనుకుంటే అది మూర్ఖత్వానికి సంబంధించింది. దానివల్ల ప్రయోజనం ఎంతో నష్టము అంతే. జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు అటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనే ఎన్నో అవైదిక మతాల్ని ఆయన ఎండగట్టి వాటన్నింటినీ కూడా ఒక్క రక్తపు చుక్క కూడా చిందించకుండా సమూలముగా పక్కకు పెట్టి అందరినీ కలిపేటటువంటి పంచాయతన అనే సూత్రాన్ని తీసుకొచ్చారు. లేదా అప్పటికే ఉన్నటువంటి విధానాన్ని మరొకసారి పునరుద్ధరించారు అనుకుందాం. ఏది ఏమైనా మనమంతా కలిసి ఉండేటటువంటి గొప్ప విషయాలన్నింటినీ కూడా మనం విస్మరిస్తూ ఉన్నాము. అంతేకాదు, తెలివిగా ఒకరిపైన ఒకరం విషం చిమ్ముకుంటూ ఉన్నాము. దీనివలన అనైక్యత ఇప్పటికే ఎన్నో అంశాల ద్వారా మనకు అనైక్యత ఉంది. కులాల పరంగా, భాష, ప్రాంతాల పరంగా, ఈ రాజకీయ నాయకుల ఆటల పరంగా, అగైన్ మన ఆచారాల పరంగా కూడా మనం విడిపోతే మిగిలేది శూన్యం. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, వైష్ణవ శైవ అనే శీర్షికన వీడియో పెడితే రియాక్ట్ అయిపోయిన మీదకి ఎక్కేస్తా ఉన్నటువంటి సోకాల్డ్ మేధావులు నాకు తెలిసి మన దేవీ దేవతల్ని తోలనాడుతున్నటువంటి దుర్మార్గులు కొంతమంది మత ఛాందసవాదులు ఉన్నారు కదా, వాళ్ళపైన ఎప్పుడైనా రియాక్ట్ అయ్యారా? ఎప్పుడూ లే. మా కులాన్ని అంటే రియాక్ట్ అవుతాం, మా ఆచారాలను అంటే రియాక్ట్ అవుతాం, హిందూ ధర్మాన్ని ఓవరాల్గా ఎవడన్నా టార్గెట్ చేస్తే మేము రియాక్ట్ కాం. మరి ఇదేం ధోరణి, ఛాందసం కాకపోతే? ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, పరమాత్మ ఒక్కడే, ఆయన ఒక్కడే. ఆ కేంద్రీకృతమై ఉన్నటువంటి శక్తి నుంచే ఈ లోకాలన్నీ ఉద్భవిస్తూ ఉన్నాయి. ఇది నమ్మినా నమ్మకపోయినా శ్రీకృష్ణ పరమాత్మ సాక్షిగా నాకు అర్థమైంది ఇదే. కనుక ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఇవే సూత్రాలు, ఇవే ప్రమాణం అని చెప్పట్లేదు. నేనేమి గ్రంథాల ఆధారంగా మాట్లాడడం లేదు. కేవలం ఒక మనిషిగా నాకున్న విచక్షణతో చెప్తూ ఉన్నా. దేశం కోసం, సనాతన ధర్మం కోసం మనమంతా కలిసి ఉండాలి అనే ఒక ఏకైక లక్ష్యం కోసం. ఇప్పుడు శంకర భగవత్పాదుల వారు ఆ అవైదిక మతాలన్నింటినీ తొలగించి వాటిని ఓడించి పంచాయతీ అది ప్రవేశపెట్టారు అనుకుందాం.
పంచాయతనంలో తప్పే ఉంది, దాన్ని మనం తీసుకోలేము, నో ప్రాబ్లం, అది కూడా యాక్సెప్టబుల్లే. అయితే ఇక్కడ పంచాయతనం గురించి అందరికీ తెలిసిందే కదా, శివుడు, గణపతి, విష్ణువు, సూర్యుడు, ఆదిశక్తి లేదా దుర్గా అనుకుందాం. మన ఇష్టదైవం మిడిల్లో ఉండి మిగతా దేవతలు అందరూ కూడా ఇక్కడ ఉంటారు. ఇష్టదైవం ఏంటి, మిగతా దేవతలు ఏంటి, అంతా ఒక్కటే. కేవలం మన మానసిక సంతృప్తి కొరకు భగవంతుడు ఒక్కడే. అతన్ని అలా అన్ని విధాలుగా చూడడానికి మనం ఇష్టపడుతున్నాం, చూడొచ్చు. లేదు ఆయన ఒక్కడిగానే చూస్తాము, విష్ణువుగానే చూస్తాం, చూడొచ్చు. శివుడుగానే చూస్తాం, చూడొచ్చు. కానీ విష్ణువుగా చూసిన వాడిని శివుడుగా చూసిన వాడు అసూయపడకూడదు, శివుడుగా చూసిన వాడిని విష్ణువుగా చూసిన వాడు ఈర్ష్య చెందకూడదు. ఇంతే కదా లాజిక్. అమ్మవారిని ఆరాధించే వారిని చూసి పూనకాలు వచ్చేస్తే అంతకంటే పైత్యం ఇంకేముంది? పరమాత్మ శివుడు అంటావా, విష్ణువు అంటావా, ఎవరు నువ్వు ఏ పేరుతో పిలిచినా పలికేటటువంటి ఒక శక్తి కేంద్రం అది. మొత్తం యావత్తు సృష్టికి తొక్కలో ఒక చిన్న సౌర కుటుంబం మనది. ఇలాంటివి ఎన్నో లక్షలు గెలాక్సీలు, పాలపుంతలు. అసలు మనం ఆ కోణంలో ఆలోచిస్తే మనం ఎక్కడ కొట్టుమిట్టాడుతున్నామో అర్థమే కావట్లేదు. కనుక నేను చెప్పేది ఏంటంటే, ఆధ్యాత్మిక చైతన్యం కొరకు మనకి సులువైనటువంటి మార్గాల్ని జగద్గురువులు వారు అందించినప్పుడు దాన్ని ఫాలో అవ్వాలి. సరే వద్దు, ఆ తరువాత వచ్చినటువంటి జగద్గురువులు అందించినటువంటి సూత్రాల్ని ఫాలో అవ్వాలి. రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, ఇలా దేనికి ఒకదానికి అపోజ్ అవ్వకుండా ముందుకు సాగొచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాము, ఇలాగే ఉంటాం మేము, ఇంకొక దాన్ని యాక్సెప్ట్ చేయము అనేలాగా పోతూ ఉన్నాం. పరమాత్మ ఒక్కడే, మనందరినీ కలిపేది సనాతన ధర్మం. ఏ ప్రమాణంతో? వేద, ఉపనిషత్, ఇతిహాస, పురాణ, భాష్య ప్రమాణాలతో మనల్ని సనాతన ధర్మం కలిపి నడిపించి మొత్తం అందరినీ కూడా ఒక త్రాటి మీద తీసుకొచ్చింది. ఈరోజు ఏం చేస్తున్నాం, దీని గురించి పక్కన పెట్టేశాం, ఇది మర్చిపోయాం మనం, మనకు అనవసరం అది. మనమంతా కూడా వైష్ణవులం, శైవులం, రకరకాల కులాలకు సంబంధించిన వాళ్ళం, వర్గాల వారం, లేకపోతే ఇంకోటి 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 ఇంకోటి, మనం బ్రాహ్మణులం, అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ పరమాత్మను చేరుకోవడానికి ఉన్నటువంటి మార్గాలే ఎన్ని, మళ్ళీ ఒక్కో మార్గంలో మళ్ళీ భిన్న శాఖలు ఉంటాయి. ఎన్ని శాఖలు ఉన్నాయో మళ్ళీ ఉపశాఖలు కూడా ఉండొచ్చు. ఏది ఏమైనా మనం చేరుకునేది ఇక్కడికి. సో ఈ పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోవడానికే ఇవన్నీ ఉన్నటువంటి సాధనములు. ఇదే కదా పెద్దలు చెప్పినటువంటి మాట. లేదు ఈ శాఖే రైటు, ఈ శాఖ రాంగు, ఈ శాఖ రాంగు అంటే ఇంకా మరి ఎనభై నాలుగు కోట్ల జీవరాశులను ఎందుకు పరమాత్మ సృష్టిస్తాడు? మనుషులను ఎందుకు పది లక్షల రకాలుగా సృష్టించాడు? వేలుముద్రలు ఎందుకు వేరువేరుగా ఉన్నాయి? ఇది తప్పు ఇది రైట్ అంటే కనుక ఏది తప్పు ఏది రైట్ అనేది కూడా మనం మాట్లాడదాం, అది చెప్తాను. దానికంటే ముందు బ్లండర్స్ బై our ప్రవచనకారులు లేదా స్వామీజీలు అని కూడా మాట్లాడవచ్చు. ఎందుకంటే ఆయా సందర్భాల్లో ఆలోచితంగానో అనాలోచితంగానో మొత్తానికైతే కనుక ఇతర దేవతలని నిందించేటట్లుగా లేదా తక్కువ చేసేటట్లుగా మాట్లాడుతున్నట్టు కనిపిస్తూ ఉంది. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని కాదు, ఎవరు ఆరంభించారు ఎవరు ముగించారని కాదు, అందరూ దీంట్లో ఉన్నారు. నేను అంటాను అది ఆధిపత్య పోరుతో కొంతమంది, కొంతమంది కొత్త కొత్త దేవతలు తీసుకొస్తారు, విధానాలు, ఇష్టాచారాలు అంటారు వాటిని నా దృష్టిలో తీసుకొస్తారు. ఏమో మంత్రాలు అంటారు, తంత్రాలు అంటారు. మరి వేద ప్రమాణం అంతా ఎటుపోయిందో తెలియదు నాకు. కొత్త కొత్త దేవతలు తీసుకొస్తారు. మరి వారందరినీ కూడా క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది కదా. అలాగే బాబాలు వారిపైన కూడా కవచాలు, స్తోత్రాలు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను మొన్న సామవేదం గారి గురించి మాట్లాడాను కదా, సామవేదం గారి వీడియో కేంద్రంగా కదా నేను మాట్లాడింది. అదే సామవేదం గారు బాబా పైన సాయి వజ్ర కవచం రాశారు. ఎలా రాస్తారు? సాయిబాబాకి సనాతన ధర్మానికి సంబంధం ఏమిటి? ఈ మాట మాట్లాడామనుకోండి మళ్ళీ బాబా భక్తులు బాధపడతారు. నేను అనేది ఒకరిని బాధ పెట్టడం గురించి కాదు. అలా రాసే ప్రాసెస్లో బాబాని తీసుకొచ్చి బ్రహ్మదేవుడితో పోలుస్తారు, విష్ణువుతో పోలుస్తారు, శివుడితో పోలుస్తారు, సాయి లక్ష్మి అంటారు, సాయి శక్తి అంటారు, సాయి శివ అంటారు. దీన్ని ఏమంటారు? కలుషితం అంటారు. సాయిబాబాని సాయిబాబా లాగానే ఎవరన్నా ఇష్టపడితే అలాగే పూజిస్తూ ముందుకు సాగాలి, అంతే కదా. కలుషితం చేయకూడదు కదా అని మనం చెప్పుకున్నాం కదా. అలాగే ఇక గరికపాటి వారు ఉన్నారు. మరి ఆ చలోక్తులు విసిరే ప్రాసెస్లోనో ఏమో మొత్తానికి ఆయన దరిద్ర నారాయణుడు అని ఒకసారి అవమానం చేయటం హాస్యంగానే, అలాగే ఒకచోట లక్ష్మీదేవి కుబేరుడు కంటే గొప్పేం కాదన్నట్లుగా మాట్లాడడం, నవ్వులు పూయిస్తూ మాట్లాడినా అవి కొన్ని విశ్వాసాల్ని దెబ్బతీసేటట్లుగానే ఉన్నాయి కదా. ఇక కొంతమంది బ్రాహ్మణ అహంకారంతో, నాకు తెలిసి బ్రాహ్మణ అహంకారంతో ఎన్నో వక్రీకరణలు జరిగాయి మన గ్రంథాల్లో అనిపిస్తుంది. దీంతో పాటుగా రాముడు దేవుడు కాదు అని కొన్ని సందర్భాల్లో గరికపాటి వారే మాట్లాడారు. రాముడు దేవుడు కాదు అంటే అఫ్కోర్స్ రాముడు మానవావతారము, కానీ ఆయన విష్ణువే కదా. రామావతారం కంటే ముందు తరువాత అనేది తీసుకుంటే ఆ మధ్యలోనే ఆయన మానవుడు, తరువాత అంతా కూడా ఆయన ఈశ్వరుడే కదా. అలా మాట్లాడడం వల్ల వచ్చేటటువంటి వనగూరేటటువంటి ప్రయోజనం ఏమిటి దేవుడు కాదు అనడం వల్ల? ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో తెలివిగా లేదా తెలియకనో ఇలా మాట్లాడడం వల్ల చాలామంది రామభక్తులు బాధపడతారు కదా. అంతెందుకు రామభక్తుల దాకా ఎందుకు, ఈ పాషండ శక్తులు ఏం చేస్తాయి? అయ్యే రాముడు దేవుడు కాదంట గరికపాటే చెప్తున్నాడు అని అంటారు. అంతేకాదు, రాముడికి బ్రహ్మహత్యా పాతకం అంటగట్టారు అందరూ, ఆల్మోస్ట్ ఆల్ అందరూ ప్రవచనకారులు. మరి ఇదంతా జరుగుతూ ఉన్నప్పుడు ఎక్కడ కాస్త అనిపించలేదా రాముడికి బ్రహ్మహత్యా పాతకం ఏంటి? ఆయన పుట్టిందే రావణ సంహారం కోసం, మళ్ళీ చంపిన తర్వాత ఈ పాతకాలు ఏంటి అంటే ఇక్కడ కొంతమంది అంటున్నాను, కొంతమంది ఆ రావణుడు అంటే బ్రాహ్మణుడు కదా, సో బ్రాహ్మణుడిని మనం కనుక ఏ కారణంతో చంపినను దానికి బ్రహ్మహత్య పాతకం ఉంటుంది అట్లా చెబుదామని అనుకుంటున్నారా? లేకపోతే రాముడు దేవుడు కాదు అని ధృవీకరించడానికా, ఆయన సాధారణ మానవుడు అని ధృవీకరించడానికా? అసలు నాకు అర్థం కాదు. అటువంటి ప్రవచనాలు చేయుట కూడా కొంత ప్రమాదమే సనాతన ధర్మానికి. ఇక లక్ష్మీ గణపతి అని, శివలక్ష్మి అని, ఇలా కూడా ఇప్పుడు సామవేదం షణ్ముఖ శర్మ గారి పీఠికల్లోని ఋషిపీఠం పుస్తకాల్లోనే వచ్చాయి. దాని అర్థం ఎవరికి తెలియదు. వాటికి కొన్ని మంత్రతంత్ర శాస్త్ర ప్రమాణాలు ఉన్నాయి అంటారు, కానీ అవి కన్ఫ్యూజ్ చేస్తున్నాయి కదా జనాల్ని. సంతోషీమాత అంటారు, వారాహిమాత అంటారు, ప్రత్యంగిర అంటారు. అఫ్కోర్స్ అవన్నీ శక్తులే, కానీ ఈ శక్తులన్నింటికీ కేంద్ర శక్తి దుర్గమ్మ కదా. చాలు మనకి దుర్గమ్మని పూజిస్తే మిగతా దేవీ దేవతలందరూ కూడా మన వైపు ఉండరా? ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు క్రియేట్ చేయటం అనేది? ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం కదా ఆధ్యాత్మిక ఉన్నతిలో. ఇలా రకరకాలైనవి తీసుకురావడం. ఇప్పుడు శివలక్ష్మి అని క్రియేట్ చేస్తే అది వైష్ణవుల్ని కించపరిచినట్లుగా వాళ్ళు భావించరా? ఇలా కూడా జరిగింది. ఇక రావణాసురుడు కూడా మంచోడే అనేలాగా మాట్లాడిన సందర్భాలు, కర్ణుడు వీరుడే అని మాట్లాడిన సందర్భాలు కూడా ఇవే ప్రవచనకారులు చేశారు. ఒకచోట గరికపాటి కర్ణుడు అంత మూర్ఖుడు ఇంకొకడు లేడంటారు. అదే గరికపాటి ఇంకో ఇంకో చోట ఏమంటారు, కర్ణుడంత వీరుడు ఇంకొకడు లేడు. ఎందుకు ఇంత కన్ఫ్యూజ్ క్రియేట్ చేయటం? నేను అనేది అంతా ఒక్కటే. ఓకే, మనకి వేదం ప్రమాణం. ఏవైతే వికార ఆచారాలు ఉంటాయి, వికారాచారాలు అని రాసుకున్నాను. వికారాచారాలు మనల్ని చీకట్లో నెట్టేస్తాయి. వివేకం ఒక్కటే వెలుగులోకి తీసుకువెళ్తుంది, అదే శాంతినిస్తుంది అనేది నేను చెప్పదలుచుకున్నాను ఇక్కడ. ఇక చివరిగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఆ వీడియో పెట్టిన తర్వాత చాలామంది అంటున్నారు శైవులకు వైష్ణవులకి ఏం సమస్య లేదు, మధ్యలో వచ్చినటువంటి స్మార్తుల వల్లనే సమస్య, వాళ్లే రకరకాలైనటువంటి పూజలు తీసుకొస్తున్నారు, కాన్సెప్ట్లు కనిపెడుతున్నారు, వాళ్లే ఈ శైవుల్ని కూడా పక్కకు పెట్టేశారు అని. అసలు ఈ గోలంతా ఎందుకు? ఎవరు పొరపాటు పడినా వాళ్ళందరికీ కూడా తెలిసేలాగా చెప్తే వాళ్ళు సరిదిద్దుకుంటే సరిపోతుంది కదా. అలా నేను చెప్పేది ఏంటంటే, ఎవరు స్మార్తులు, ఎవరు శైవులు, ఎవరు వైష్ణవులు, ఎవరు శాక్తేయులు, ఎవరు గాణాపత్యులు, ఇవి కాదు కదా. ఎవరికి వారి ఆచారాలకు సంబంధించిన అవి నాలుగు గోడల మధ్యలో ఉండేవి. అలా కాదు కదా మనుషుల్ని విభజించేది హిందువుల్ని. మనమంతా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వారసులం. పరమాత్మ ఒక్కడే, అతన్ని చేరుకోవడానికి వివిధ మార్గాలు ఉన్నాయి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, అందులో ప్రకృతి మార్గాలు కొన్ని అయితే వికృత మార్గాలు కొన్ని. వికృత మార్గాలు ఏవవుతాయి? నా మార్గమే గొప్ప, నా దేవుడే గొప్ప అనుకునేవన్నీ వికృత మార్గాలు. వాటికి పరమాత్మ యొక్క ఆశీర్వాదం ఉండదు. ఎవరైతే సర్వధర్మ సమభావన కలిగి ఉండి అందరూ ఆ పరమాత్మని ఏ మార్గంలో ఉన్నా ఉన్నతికి చేరుకోవాలని సద్భావన కలిగి ఉంటారో వారు పరమాత్మ ఆశీర్వాదాన్ని పొందుతారు. భగవద్గీతలో పరమాత్మ కూడా చెప్తాడు, కృష్ణ పరమాత్మ, ఓం తత్ సత్ అనేవి ఆ చైతన్యం యొక్క పేర్లు అని. సో ఆయన ఎక్కడ ఇన్ని రకాలైనటువంటి కోణాల్లో తనను తాను ఆవిష్కరించుకోలేదు. శివుడు ఎక్కడా కూడా తనను తాను అన్ని విధాలుగా చూపించుకోలేదు అండ్ విష్ణు స్వరూపాన్ని వెక్కిరించలేదు. మన పురాణాలన్నీ కూడా మనకి నేర్పేవి ఏంటి అంటే మోరల్స్. సో దాంట్లో ఉన్నటువంటి ఆ గూఢ అర్థాల్ని తెలుసుకుంటే కానీ మనం హాయిగా ఉండలేం. సరే, నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, నేను కేవలం చాగంటి గారు, లేకపోతే గరికపాటి గారు, సామవేదం గారు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, వద్దిపర్తి గారు, అలా బంగారయ్య శర్మ గారు, ఇంకా పేర్లు నాకు గుర్తు రావట్లేదు. సో ఎవరు ఏం మాట్లాడినా కూడా పొరపాట్లు దొర్లితే మనం అనుమాన నివృత్తి చేసుకోవాలి వారి దగ్గరికి వెళ్ళి. అలాగే కావాలని కొత్త కొత్త అర్థాలు తీసుకొచ్చి మాట్లాడితే మనమేమీ చేయలేము. కొత్త కొత్త విధానాలతో జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తే.
కలిపేటటువంటి విషయాల మీద ఫోకస్ చేయాలి. చిన్నజీయర్ స్వామి వారు కూడా జగద్గురువు ఎవరు పడితే వాళ్ళు జగద్గురువులు అయిపోతూ ఉన్నారు, అసలు అందరికంటే జగద్గురువు రామానుజాచార్యులే అనడం కూడా వివాదానికి తావు తీస్తుంది. మరి ఆదిశంకరాచార్యులు ఎవరు, మధ్వాచార్యులు వారు ఎవరు, ఇవన్నీ కూడా వివాదాలకు తావు తీసేటటువంటి అంశాలే. సో పెద్దలు వారు మాట్లాడేవి వారి వారి విషయాలకు వదిలేస్తే మనం వారి నుంచి తీసుకోవాల్సిన విషయం తీసుకొని మిగతావన్నీ వారు ఎంతో ఆచార నిష్ఠులు కాబట్టి వీళ్ళంతా కూడా ఈ పెద్దలంతా కూడా వాళ్ళ విచక్షణకి వదిలేసి వారి ఆశీర్వాదం కోరుకుంటూ మనం ముందుకు సాగడమే. ఈ నా ఆవేదన మీకు అర్థమైందా, లేదా నేను ఏ కన్ఫ్యూజన్ స్టేట్లో మీతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తోందా? Let's know through your comments. నా గొంతు సరిగ్గా లేకపోవడం వల్ల కొంచెం వాయిస్లో వస్తుండొచ్చు, దయచేసి ఎక్స్క్యూజ్ చేయండి. అండ్ ఈ అంశం మీద ప్రతి ఒక్క పెద్దవారిని కలిసి మాట్లాడేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. నాకు అనిపించింది నేను చెప్పాను, తప్పుంటే మన్నించండి, లేదు అనుకుంటే మీ సపోర్ట్ మీరు చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.